రానున్న తొమ్మిది రోజుల్లో రాష్ట్రంలోని రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. రాజేంద్రనగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీట నొక్కగానే రైతుల ఖాతాల్లో భరోసా నిధులు జమ అవుతాయి. ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం. రాష్ట్రంలో సాగులో ఉన్న ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల పైబడి ఎకరాలకు నిధులు జమ చేయనున్నాం. రైతులు ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్నిటికీ ఇస్తాం. ఎలాంటి పరిమితులు లేవు. వ్యవసాయ కూలీలుగా ఉంటూ రైతుల పక్షాన నిలుస్తున్న పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రూపాయలు పన్నెండు వేల చొప్పున చెల్లిస్తుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్కో రూపాయి పోగు చేసి రైతులు, రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి అండగా నిలుస్తున్నారు. రైతుల కోసం ఏటా రూపాయలు డెబ్బై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో రూపాయలు మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు ఖర్చు చేయనుంది. వానాకాలం సీజన్కు రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధుల విడుదల ప్రారంభమైంది. సోమవారం తొలి రోజు రెండు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ బ్యాంకు ఖాతాల్లోకి ఎకరానికి రూపాయలు ఆరు వేల చొప్పున రైతు భరోసా జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మంది రైతులకు సంబంధించి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల ఎకరాలకు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు కోట్లు జమ చేశామన్నారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారికి వచ్చే తొమ్మిది రోజులలో ఈ నిధులు విడుదల చేస్తామని చెప్పారు. రాష్ట్రంలోని పరిశ్రమలకు రాయితీ భూములు ఇచ్చినట్టు రైతులకు సబ్సిడీ ఇవ్వడంతో పాటు ఏఐపై అవగాహన కల్పించాలి. రైతులకు వ్యవసాయ పరికరాలు అందించి వాణిజ్య పంటల సాగును ప్రోత్సహిస్తాం. కుటుంబంలో నలుగురు ఉంటే ఒకరు వ్యవసాయం, ఒకరు ఇంటి పనులు, ఒకరు ఉద్యోగం, మరొకరు వ్యాపారం చేస్తే ఆర్థికంగా నిలబడుతుంది. రైతులకు ఏటా రూపాయలు పదిహేడు వేల కోట్ల విలువైన ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. వారందరూ సౌర విద్యుత్కు మారితే అదనంగా నెలకు రూపాయలు రెండు మూడు వేల ఆదాయం వచ్చేలా చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. రైతులు ఇంటి వద్ద కూర్చున్నా ఆదాయం వచ్చేలా ప్రణాళిక రూపొందించాలని, సోలార్ పంపుసెట్లతో ప్రయోజనంపై వారికి అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశిస్తున్నా. ఏ భూమిలో ఏ భూమిలో ఏ రకాల పంటలు, పండ్లు, కూరగాయలు వేయాలన్న విషయమై రైతులకు అవగాహన కల్పించాలి. అనుభవమున్న వారితో సదస్సులు నిర్వహించాలి. వారికి రోజుకు రూపాయలు వెయ్యి గౌరవ భత్యం ఇవ్వాలి. కొడంగల్, తాండూరులలో కందిపప్పు, అచ్చంపేటలో దోసకాయలు పండుతాయి. దోసకాయ, కందిపప్పులతో వండిన కూరతో జొన్న రొట్టె తింటే చాలా బాగుండేది. ఇప్పుడు ఆ రుచులు పోయాయి. ఇప్పుడు తింటున్న మిల్లెట్స్ మన తాత ముత్తాతలు తిన్నవే తిన్నవి కదా. జిమ్ములకు వెళ్ళి స్టెరాయిడ్లు తీసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
స్థానిక సంస్థలలో రిజర్వేషన్ల అంశంపై కోర్టు నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా ఎన్నికలపై ముందుకు వెళ్లాలని మంత్రివర్గ సహచరులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన సమావేశంలో అభిప్రాయపడినట్లు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం ఉన్నా కోర్టు నుంచి నిర్ణయం వచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించినట్లు సమాచారం. విధానపరమైన అంశాలలో తుది నిర్ణయం తీసుకునే వరకు వాటి గురించి బయట మాట్లాడవద్దని మంత్రివర్గ సహచరులకు ముఖ్యమంత్రి సూచించినట్లు తెలిసింది. సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులతో హైదరాబాద్లో ఇష్టాగోష్ఠి సమావేశం ఏర్పాటు చేశారు. అధికారులెవ్వరూ లేకుండా కేవలం మంత్రులు మాత్రమే పాల్గొన్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు.
SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.